దా.
వామ్మో, చోటుగాడు కూడా వచ్చిండు రోయ్. ఏంది నానా? ఆ, హాయ్ హాయ్ హాయ్. ఏ
చౌకాడు కూడా వచ్చిండ్రు, చౌకాడు కూడా వచ్చిండ్రు,
భూవమ్మ బిట్టుగాడు ఎక్కుతాండు. ఆ,
చౌకాడు కూడా వచ్చిండ్రు.
డాడీని పలకరించడానికి వచ్చిండు బంగారు కొండ.
ఏ,
ఆ, దా దా. హాయ్ చోటు, దా బుల్లు, ఎక్కుతావా టాఫీ?
అగో, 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 అగో.
ఆ.
అదే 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 చౌకాడు చౌకాడు ఎగరలేడు, చౌకాడు ఎగరలేడు.
దా దా Bullet
అగో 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 అగో.
Bullet.
నడుస్తుంది.
కదా
ఏందంట? ఏంది ఏందంట Bullet బాధ ఏంది?
ఇగో ఎక్కుతా కదా, పోందా, ఎక్కు ఎక్కు, వెరీ గుడ్, ఎక్కు. ఆ డోర్లే
అగో అగో నీ దగ్గరకు వచ్చింది అది.
ఓకే thank you చోటు, డోర్ వేద్దాం.
డోర్ మెల్లగా డోర్ డోర్.
ఏందన్నా ఏంది నీకు ఆరాటం?
సారీ నాన్న, ఊరికి పోయినా ఇవాళ, మళ్ళీ రేపు పోతా, ఎల్లుండి మళ్ళీ పోయి.
ఆ, బా
అర్ది భలే ఉన్నాడు చూడు బిట్టుగాడు.
ఓరి నాయనో, ఏంది welcome? ఆ? అరే ఆ? ఆ? ఒరే ఏందిరా అది? ఓరి నాయనా, ఏ ఒరే కర్రోడా, అద్ది వెరీ గుడ్ చోటు, అట్లా బెదిరియాలే. అయ్యయ్యో అయ్యయ్యో, వాడు చూడు కర్రోడు, దాన్ని రాక్ డాడీ మీద కంటాడు. ఆ? ఎందుకు అరుస్తాను? ఓ hi Bullet, bye bye.
పలకరియాలి కదా మీరు. వీడెవడో చోటు కింద
ఆ
పీకేకి పోతాను మమ్మీ.
ఓకే ఓకే, పిక్నిక్ పోయి రండి, తొందర రండి.
ఓ అటు చూడు,
నేను రావద్దా Bullet?
ఆగప్పా
వామ్మో రావద్దట్టు చూడు, వాడు ఒక్కడే కూర్చొని.
కడుతుందా?
ఏయ్ ఏయ్ ఏయ్, నడు నడు. లేరా చోటులే, లే టాఫీలే, అడ్డం కూర్చున్నావు. దా దిగు, run run run, come come, రండి రండి రండి, దా దా దా. Bullet మహారాజు విచ్చేస్తున్నారాహో. టాఫీ జరుగు. Bullet మహారాజు విచ్చేస్తున్నారు. జరగండి జరగండి జరగండి, అందరు జరగాలి. ఆ జరగాలి జరగాలి.
ఆ, సార్ రండి సార్, రండి సార్. టాఫీ ఏదో చెప్పడానికి వస్తున్నాడు. వాట్ నానా? Wait wait. Bullet మహారాజ్,
chocolate నీకు పడతాయి. నువ్వు అవతల వల్ల నిన్ను
మహారాజ్, అమ్మా
చాక్లెట్ కలిసింది పడేసాకు అదంతా చాట్ కొట్టింది.
మహారాజ్ దా రండి సార్, రండి రండి. Very good, thank you, thank you.
ఆ బయట బయట వాళ్ళకి దీపి.